జై వాసవి మాత. మన మెట్రో శ్యామ్ గారు, మెట్రో శ్యామ్ అంటే నర్సరావుపేట పట్టణంలో ఎటువంటి సేవా కార్యక్రమం చేసే సేవా సంస్థ అయినా సరే ఫస్ట్ గుర్తుకొచ్చేది మెట్రో శ్యామ్. ఆయన ఈరోజు మాతోటి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేసి మాకు అందరికీ పరిచయం చేసే అదృష్టం కలిగించారు. అట్లాగే ఆయన ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారికి చెప్తూ ఆ సమస్యలు పరిష్కరించడానికి చాలా సేవ చేస్తున్నారు. అట్లాగే నర్సరావుపేట పట్టణంలో ఉన్న సేవా సంస్థలు అన్నీ కూడా ఎవరు ఏ సేవ చేసినా ఆ సేవ మధ్యాహ్నానికి సాయంత్రానికల్లా ఛానల్స్ మొత్తంలో వచ్చేటట్టుగా, అన్ని గ్రూపుల్లో వచ్చేటట్టుగా కూడా ఆయన సహకరిస్తూ మీడియా ఇప్పుడు ప్రజలకి బాగా అందుబాటులో ఉండే మీడియాని ప్రజలందరికీ తీసుకెళ్తూ అందరికీ చాలా ఉపయోగకర కార్యక్రమాలు చేస్తున్నారు.